గొడవ పడిన ప్రతిసారి నా దగ్గరికి వచ్చిన కావ్య ఈసారి రాలేదు అంటూ కంటెస్టెంట్స్ ముందు కన్నీళ్ళు పెట్టుకుంటూ వచ్చేసిన నిఖిల్పై ఘాటుగా స్పందిస్తూ వచ్చేసిన కావ్య. అందరికీ తెలిసిందే, బిగ్ బాస్ సీజన్ ఎయిట్ లోపలికి నిఖిల్ అడుగు పెట్టడం, నిఖిల్ కోసం కావ్య వస్తాదని తెలుగు ఆడియన్స్ ఎదురు చూడడం, ఆ ఆశలు అన్నిటిపైన నీళ్లు జల్లేస్తూ కనిపించేసింది కావ్యశ్రీ. ఫ్యామిలీ వీక్ లోపల హౌస్ లోపలికి తన మదర్ ఎంట్రీ అవుతూ రావడం, స్టేజ్ పైకి సపోర్ట్ చేయడానికి తేజస్విని రావడం, ఎక్కడ కూడా కావ్యశ్రీ బిగ్ బాస్ దరిదాపులో కూడా కనిపించలేదని చెప్పుకోవచ్చు. అయితే నిఖిల్ అయితే తన తప్పు రియలైజ్ అవుతూ కంటెస్టెంట్స్లకి చెబుతూ బాధపడుతూ వచ్చేసాడు. అమ్మ తర్వాత మరో అమ్మ నా కావ్యశ్రీ, ఎన్నిసార్లు గొడవ అయినా సరే నా దగ్గరికి తిరిగి వచ్చేది. ఈసారి మాత్రం అలా జరగలేదు. బిగ్ బాస్ నుండి నేను బయటకు వెళ్ళిన వెంటనే తన కాళ్ళపై పడి నా బాధను అంతా చెప్పుకుంటాను, నాకు కావ్య కావాలి అంటూ ఎంతగానో ఎమోషనల్ అవుతూ కనిపించేశాడు నిఖిల్. కానీ ఇక్కడ నిఖిల్ కోసం కావ్యశ్రీ మాత్రం రియాక్షన్ వేరేలా ఉందని చెప్పుకోవచ్చు. బిగ్ బాస్ హౌస్ లోపలికి ఎంటర్ అవ్వకపోవడమే కాదు, అయితే ఇప్పటికే తన మదర్ వెళ్ళడం వల్ల నిఖిల్ ఈ విధంగా యాక్ట్ చేస్తున్నారు అని బయట ఏదో జరుగుతుంది భయపడి ఇలా మాట్లాడుతున్నాడు నిఖిల్, అంత యాక్టింగ్ అంటూ ఇంకా మాస్క్ వేసుకొని ఉంటున్నాడు అంటూ నిఖిల్ కోసం అయితే ఈ విధంగా అయితే కావ్యశ్రీ రియాక్ట్ అవుతూ రావడం జరుగుతుంది. మరి దీని మీద మరి ఏమనుకుంటున్నారు? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్స్ సెక్షన్లో షేర్ చేసుకోండి.